అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మన్యంను విష జ్వరాలు వణికిస్తున్నాయి. వర్షాకాలం వచ్చిందంటే చాలు మన్యంలోని ప్రజలు సీజనల్ జ్వరాల బారిన పడి మూలుగుతున్నారు. వాతావరణంలో వచ్చిన మార్పులు, అపరిశుభ్రతతో ప్రజలను విష జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. వాటికి తోడు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ గున్యాలు ప్రతాపం చూపుతున్నాయి. దీంతో గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి తమను విష జ్వరాల బారి నుంచి కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు. చింతూరు ఏజెన్సీలోని విఆర్పురం, కూనవరం, ఎటపాక, మోతుగూడెం పరిధిలో 12,409 జ్వరాల బారిన పడ్డారు మంది. 15 రోజుల వ్యవధిలో 5 పసికందులు అనారోగ్యానికి గురై మృత్యువాతకు గురయ్యారు. పసికందుల మృత్యువాత ఏజెన్సీ ప్రజలను బెంబేలెత్తిస్తోంది. జిల్లా వైద్యాధికారులు చింతూరు ఏజెన్సీ ప్రజలు అనారోగ్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దోమల బెడద, పరిసరాల అపరిశుభ్రత, వాతావరణంలో మార్పులు, నీటి కాలుష్యం వంటి కారణాలతో ప్రజలు విష జ్వరాల బారిన పడుతున్నారని వైద్యులు చెబుతున్నారు.
ముఖ్యంగా మాకు 8 పిహెచ్సిలు, చింతూరు డివిజన్లో 8 పిహెచ్సిలు, 25 హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఏరియాలో ఈ వరద తాకిడికి గురయ్యాయండి. అలాగే ఈ గురైన ప్రాంతాల్లో మేము ముమ్మరంగా మెడికల్ సర్వీసెస్ అందించే దానికోసము మా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, మెడికల్ ఆఫీసర్స్, తర్వాత ఫీల్డ్ సిబ్బంది అందరూ చురుగ్గా పాల్గొన్నాము. దాంట్లో మేము దాదాపు 1062 మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేశాము. ఒక్కొక్క మెడికల్ క్యాంప్లో ఇంకా డాక్టర్స్, సిబ్బంది, మందులు అన్నీ సరఫరా చేశామండి. అలాగే ఈ బ్లడ్ స్మియర్స్ కూడా తీసాము. ఫీవర్స్ ఉంటే ఆ బ్లడ్ స్మియర్స్లో 28 మందికి మలేరియా పాజిటివ్ రావడం జరిగింది.